హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే అదిరిపోయే మూడు శుభవార్తలండి. మనకు జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్పై మూడు అప్డేట్స్ అయితే వచ్చేసాయి. అవి వచ్చేసి మనకు రెండు గుడ్ న్యూస్లు అయితే ఉంటాయి, ఒకటి వచ్చేసి బ్యాడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. మనకు జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్పై మార్పులు కూడా కొన్ని మార్పులు అయితే జరుగుతున్నాయి. అవేంటనేది క్లియర్గా క్లారిటీగా అయితే ఈ వీడియోలో చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. అందరికన్నా ముందు నేను పెట్టే వీడియో మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. సో ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున పెన్షన్ అనేది జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఒకటో తారీఖున సెలవు దినము అయితే ఆ ముందు రోజున పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది కదా. సో అదేవిధంగా మనకు ఇప్పటికే సెలవు దినం రావడం వల్ల ఆల్రెడీ ఒకరు ఒక ఒక నెలలో రెండు నెలలుగా అదేవిధంగా ముందు రోజున మనకు పెన్షన్ అయితే పంపు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. కానీ మనకి ఇప్పుడు జూన్ నెలలో ఒకటో తారీఖున ఆదివారం అయితే వస్తుంది. ఈ ఆదివారం రోజున సెలవు దినంగా ప్రకటించారు. ముఖ్యంగా ఆదివారం రోజు ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే, మామూలుగా ఇచ్చేవాళ్ళు కదా, మనకు ఇచ్చేది ఎవరు అంటే సచివాలయం సిబ్బందులు. వాళ్ళు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకి కూడా హాలిడే ఉండాలని చెప్పేసి ఆదివారం రోజు వాళ్ళకి హాలిడే అనేది ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మనకు ఈ నెల అంటే మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. సో మీరు ఎక్కడికైనా ఎల్లున్నా దూరంగా ఉన్నా సరే ముప్పై ఒకటో తారీఖుకి వచ్చి పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ మేము రాలేము, కొంచెం దూరంలో ఉన్నాము, అందుబాటులో లేము అనుకున్నప్పుడు ఒకటో తేదీ తీసుకొని వాళ్ళకి రెండో తారీఖున మనకు ఆదివారం కాబట్టి మూడో తారీఖు నాలుగో తారీఖు ఈ తారీఖుల్లో మీకు ఇంటి వద్దకే వచ్చి ఇస్తారు. మీరు సచివాలయానికి కూడా వెళ్ళ వెళ్ళవలసిన అవసరం అయితే లేదు, మీకు ఇంటి వద్దకే అయితే వచ్చి ఇస్తారు. సో ఇదన్నమాట ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్పై. ఒకవేళ కొంతమంది ఒకటి రెండు నెలలు తీసుకోకపోయినా సరే ప్రభుత్వం ఒకేసారి ఆ పెన్షన్లన్నీ కూడా మనకు మూడు నెలల వరకు ఇస్తామని చెప్పడం జరిగింది. గత గత ప్రభుత్వంలో ఆ విధంగా అయితే ఇచ్చేది లేదు, అది మీకు తెలుసు నాకు తెలుసు. ఒక్క నెల తీసుకోకపోయినా సరే ఆ నెల పెన్షన్ అనేది అలాగే ఆపేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మూడు నెలల వరకు నిజంగా ఏ విషయం అయితే పెన్షన్దారులకు వెరీ గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. మూడు నెలల పెన్షన్ అనేది ఒకేసారి ఇస్తారు. బట్ ఈ నెలలో మాత్రం మనకు రేపు రాబోయే జూన్ ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్ అనేది ఆదివారం కాబట్టి మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తారు.
ఎవరైతే దూరంగా ఉన్నారో ఒకటో తారీఖులే తీసుకుందాం అనుకుంటారేమో, సో అలా కాదు, ముప్పై ఒకటో తారీఖున వచ్చి అయితే తీసేసుకోండి. అంత అత్యవసర పరిస్థితి అయితే మీరు రెండో తారీఖున మూడో తారీఖున కూడా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ఆ టయానికి కూడా అందుకోకపోతే ఆ పెన్షన్ కూడా కలిపి నెక్స్ట్ మంత్ జూలై నెలలో మనకు జూన్ది జూలైది రెండు కలిపి కూడా మీరు జూలై నెలలో కూడా తీసుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలామంది పెన్షన్కి బుక్ చేశారు, అంటే పెన్షన్కి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత మాకు అప్పట్లో అప్లై చేసుకున్నాము, ఆ పెన్షన్ ఇంకా రాలేదు ఇంకా రాలేదని చెప్పి చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారు కదా, అందుకే ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నానండి. ఆల్రెడీ అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి శాంక్షన్ అయిన వాళ్ళకి మాత్రము కొంతమందికి అయితే పెన్షన్ అనేది వచ్చేసింది, మరి కొంతమందికి అయితే పెన్షన్ అనేది రాలేదు. మరి ఎప్పుడు వస్తుంది వాళ్ళకి అని చూసుకున్నట్లయితే వాళ్ళకి ఇంకా రాదండి. మళ్ళీ కూడా మనకు ఈ ప్రభుత్వంలో అప్లికేషన్ అనేది రిలీజ్ చేస్తారు, అప్పుడు అప్లై చేసుకోవాలి, మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాతే గత ప్రభుత్వంలో అప్లై చేసిన వాళ్ళకైనా ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళకైనా మళ్ళీ కూడా అప్లై చేసుకుంటేనే పెన్షన్ అనేది వస్తుంది. మీరు పెన్షన్ అనేది అప్లై చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ సైట్ అనేది ఆరు నెలలకి ఒక్కసారి మాత్రమే ఓపెన్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా సో చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా అప్లై అయితే చేసుకోవాలి. అలాగే స్కూల్లో చదువుతున్న వికలాంగుల పిల్లలకైతే ముఖ్యంగా వచ్చేసి చాలామంది ప్రతి నెల కూడా ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే వికలాంగుల పిల్లలు స్కూల్లో చదువుతుంటారో వాళ్ళందరూ కూడా మీ మీ సచివాలయంలో మీ ఆధార్ కార్డు అయినా మీ ఆధార్ కార్డు, మీ మదర్ ఆధార్ కార్డు, అలాగే పిల్లలకి బ్యాంక్ అకౌంట్ ఉంటే పిల్లలది, లేదనుకుంటే తల్లిది బిడ్డది ఇద్దరిది కలిపిన జాయింట్ అకౌంట్ అయినా తీసుకెళ్ళేసి సచివాలయంలో కనుక ఇచ్చేసి నెక్స్ట్ మంత్ నుంచి బ్యాంకు ఖాతాలో ఎవరైతే వికలాంగుల పిల్లలు ఉంటారో వికలాంగుల పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా సో బ్యాంకు ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చాలా మందికి అంటే బోకస్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మందికి లాస్ట్ మంత్ హోల్లో పెట్టిన వాళ్ళకి సో వన్ మంత్ టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ వన్ మంత్ లోపల మీరు నిరూపించుకొని, అంటే మాది ఒరిజినల్, బోకస్ అయితే కాదు, మాది ఫ్రాడ్ కాదు అని నిరూపించుకున్న వాళ్ళకందరికీ కూడా రెండు పెన్షన్లు ఒకేసారి అయితే ఈ నెలలో వస్తాయండి. సో వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ సర్టిఫికేట్ అనేది తీసుకురాకపోతే ఈ నెలలో కూడా వాళ్ళందరికీ కూడా హోల్డ్ అయితే పెడతారు. అలాగే ఇంకా కూడా వెరిఫికేషన్ అనేది ఒక పక్క జరుగుతూనే ఉంది. మీకు పెన్షన్ ఇస్తూ కూడా సచివాలయం సిబ్బందులు మీరు ఒరిజినలా కాదా ఫేకా ఇదంతా కూడా వాళ్ళైతే గమనిస్తూనే ఉన్నారండి. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే బోకస్ పెన్షన్లు తీసుకుంటున్నారో, అంటే ఆల్రెడీ భర్త చనిపోయినా సరే కొంతమంది పెళ్లి చేసుకుని కూడా తీసుకుంటున్నారంట, అలాంటి వాళ్ళని కూడా గమనించేసి వాళ్ళ పెన్షన్ కూడా రద్దు చేస్తారు. అలాగే కొంతమంది వికలాంగులకి నలభై పర్సెంట్ అనేది మనకు సద సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది ఉండాలి. అది కూడా వాళ్ళకి తక్కువగా ఉన్నా సరే డాక్టర్ దగ్గర ఎక్కువగా వేయించుకొని కూడా కొంతమంది తీసుకుంటున్నారంట. వాళ్ళ సిచ్యువేషన్ చూస్తే పర్వాలేదు, బాగానే ఉన్నట్లుగా ప్రభుత్వానికైతే కనిపిస్తుందంట. అయినా సరే కొంతమంది తీసుకుంటున్నారంట. అలాంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాళ్ళ పెన్షన్లు కూడా ఈ మంత్లో హోల్డ్ చేసే అవకాశం అనేది ఉండదు కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కేర్ఫుల్గా ఉండండి. సో ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి మనకైతే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ అనేది పంపిణీ అనేది చేస్తున్నారు. సో ఎవరైనా తీసుకోకపోతే రెండో తారీఖుని మూడో తారీఖునైనా కూడా తీసుకోవచ్చు. అదే మనకు ఇస్తారో ఎవరో సచివాలయానికి వెళ్ళాలేమో అనుకుంటారేమో, సో అదేం ప్రాబ్లం లేదండి. మీకు ఇంటి వద్దకే వచ్చి రెండో తారీఖున మూడో తారీఖున మళ్ళీ కూడా వచ్చి ఇస్తారు. ఒకవేళ ఒకవేళ మీరు తీసుకోకపోతే వచ్చే నెలలో కూడా మీరు పెన్షన్ తీసుకోవచ్చు. దీనికి ఏం భయం లేదు, అభ్యంతరం కూడా లేదు. సో ఇదన్నమాట నేను చెప్పింది. మీకు అర్థమైందో లేదో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.